నా జీవితంలో ఇలాంటి ఒక సందర్భం వచ్చింది లేదు. ఒక సైడు ఆ, నాకు five million five days five million teasers వెళ్ళిపోయి టీజర్స్ వ్యూస్ వెళ్ళింది అని చెప్పేటప్పుడు my mummy was there. అందరూ నన్ను కంగ్రాచులేట్ చేసి we all celebrated that. అప్పుడు మా మమ్మీ అన్నీ చూసి she was very happy. Next day చనిపోయారు. నాకు ఆ ముందు రోజు మా మమ్మీ లాస్ట్ ఆ ఫైవ్ మిలియన్స్ వచ్చిన రోజు వరకు నాకు ఎలా ఉండిందంటే I was on cloud nine. అంటే చాలా హ్యాపీగా చాలా క్లౌడ్స్ పైగా ఉన్నాను. ఆ, మనకు మంచి ఆఫ్టర్ లాంగ్ టైం మనకు మంచి సక్సెస్ వస్తుంది ఈ సినిమాతో. అండ్ ఈ సినిమా అమ్- మా అమ్మ మా అమ్మకు పెద్ద బాధ ఏంటంటే మా ఈ మధ్యన కొడుకు ఎక్కువ మా లాస్ అయిపోయాడు. ఎక్కువ బిల్డింగ్స్ ఉన్న బిల్డింగ్స్ అంతా చెన్నైలో ఉన్న బిల్డింగ్స్ ప్రైమ్ ప్రాపర్టీస్ అంతా చాలా అమ్మేశాను. అదంతా ఉంటే ఇప్పుడు టూ హండ్రెడ్ క్రోర్స్ వరకు ఉండేది. సో ఆ ప్రాపర్టీ అంతా అమ్మాల్సి వచ్చింది. ఎందుకంటే రాంగ్ టైంలో రాంగ్ సినిమా చేసి ఆ, నాకు సూటు కాని సినిమాలతో నేనే చేసి ఏదో తమిళ్లో పోయి సూదు సూదు కవ్వం సినిమా చూశాను. అది నాకు నచ్చింది, ఎంజాయ్ చేశాను. ఎంజాయ్ చేసి ఇక్కడ వచ్చి ఆ సినిమా మనం చేద్దామని మేము చేసి ఆరేడు కోట్లు పోగొట్టుకున్నాం. ఇలా చాలా డబ్బులు పోయింది. మా అమ్మకి ఏంటంటే అయ్యో ఏంటి కొడుకు ఇలా అయిపోయాడు, ఈ సినిమా ఫీల్డ్లో చాలామంది చివరిలో చనిపోయే ముందు ఇలా లాస్ అయ్యే చనిపోతారు అన్నట్టు, చనిపోయే I mean age అయ్యేసరికి ఏమి వాళ్ళ చేతిలో ఉండదు అన్నది మన విషయంలో కూడా నిజమైపోతుందో, మన కొడుకు విషయం నిజమైపోతుందో అని బాధపడతారు. సో నేను అలాంటి సమయంలో ఇప్పుడు ఏంటి నేను మాట్లాడితే అలా మాట్లాడుతూ ఉంటాను, మాట్లాడమంటారా? సో ఏమంటున్నా, మమ్మీ నాపై మమ్మీ ఫాదర్ కూడా ఏంటంటే అయ్యో ఇంక పై సొంతంగా సినిమా చేయొద్దు బాబు అని ఫాదర్ ఓ పక్క ఇలా చెప్తున్నప్పుడు నాకే మనసు బాధ కలిగి ఇంకా సినిమా మనం చేయకూడదు, మన ఇంకా వచ్చే సినిమాలని మనం ఏదైనా ఒప్పుకుని చేయాలి, అదృష్టం బాగుంటే మంచి సినిమా వస్తుంది, లేదంటే పోతుంది, పర్వాలేదు అన్నట్టు నేను క్వైట్ అయిపోయాను, కూర్చుండిపోయాను. ఆటం పాటం అన్నీ అడిగిపోయింది అడిగిపోయి తమిళలో అయితే బాగా చెప్పొచ్చు, తెలుగులో అమ్మదాని ఏ మాట తెలియదు. అన్నీ ఆపుకుని మనం ఫస్ట్ నోరు మూసుకుని కూర్చొని నాకు తెలిసిన మెడిసిన్ చదువుతూ ఇంకా వచ్చేవాళ్ళు రాని అని చూస్తే వచ్చారు. వచ్చి చాలామంది అవును విలన్గా చేస్తారని బయట బయట మాట వచ్చింది, చేస్తారా? ఓ చేస్తాను, సబ్జెక్ట్ చెప్పండి. సబ్జెక్ట్ చెప్పారు, అది మామూలు విలన్ కదా. ఇలా ఒక ముప్పై నలభై వరకు క్యారెక్టర్ అన్నీ వచ్చింది కానీ ఏది బాగలేదు. అలాంటి సమయంలో ఒక సూపర్ మ్యాన్ ఇప్పుడు నాకు నాకు ఆ నలుగురు, ఎవరు ఆ నలుగురు అంటే ఒకటి మా నాన్న, రెండోది కోటేశ్వరరాజు గారు, మూడోది ప్రవీణ్ గారు, నాలుగోది నా వైఫ్. సో ఆ నలుగురు.
ఒక్కసారి ఇంటరప్ట్ చేస్తానండి, ఒక్కసారి ఇంటరప్ట్ చేస్తాను.
ఆ, ఆ, లేదు లేదు, అనాల్సిన టైం సార్, ఇప్పుడు అనకపోతే ఎప్పుడు అనలేము, వినండి.
సినిమా రిలీజ్ అయ్యాక అందాం ఇవన్నీ. రిలీజ్ అయిపోయాక ఇవి.
ఆ, ఆ, అదే అందాం. సో ఆమ్, సో ఇలాంటి సమయంలో నేను చాలా హ్యాపీగా ఉండి మా అమ్మకి నాన్నకి అందరికి నిరూపించబోతున్నా. షార్ట్గా చెప్పేస్తా. ఆ, నేను నే- ఆ, ఈ ఈ సినిమాతో వాళ్ళ దగ్గర నేను రెస్పాన్సిబుల్ సన్, ఏ సూపర్ రా నువ్వు మంచి సక్సెస్ కొట్టావు, మళ్ళీ పాత స్టేజ్కి వచ్చావు అని ఆవిడ నన్ను మెచ్చుకుంటారు అని అనుకున్నా. కానీ నా దురదృష్టం, నేను చెప్పానే, ఇలాంటి సందర్భం నా జీవితంలో వచ్చింది లేదు. ఒక పెద్ద థండర్ ప- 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 పడితే ఎలా ఉంటుందో అలా పడింది. ఆ బ- గరుడ వేగ అది సూపర్ హిట్ అవుతుంది, దాన్ని చూడాలి, అదంతా కిందకి వెళ్ళిపోయింది. చాలా ఆ, అది అందరూ అంటారు అమ్మని గురించి తలుచుకోవద్దు అంటారు. తలుచుకోకుండా ఎలా ఉండగలుగుతాం? ఒక్కొక్క క్షణం అదే గుర్తు. అలాంటి సమయంలో అందరు ప్రవీణ్ కానీ జీవిత కానీ మా నాన్న కానీ అందరూ కమల్ రాజ్ శేఖర్ should and ఈయన రియలీ my God Koteswararaju గారు ఈయన బ్యాడ్ టైంలో నేను చెప్పానే అనలూరు అలా is great man, ఎప్పుడు వెనకాడలేదు, ఆ- అన్నిట్లో ముందుండి నాకు ఇప్పుడు కూడా నాకు ఏమీ ఇది లేకుండా తీ- తీసుకెళ్తున్నారు. కానీ అలాంటి సమయంలో సరి ఇంకా అందరూ చెప్తున్నారు కోలుకుని బయటకు వచ్చి, ఆ, ఇది మన నేను ఫ- ఫస్ట్ టీచర్ అప్పుడు చెప్పాను, ఇది మా ఇంటి పెళ్ళి, మామూలుగా పె- పెళ్ళి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు ఆ, అంటారు, కానీ సినిమా చేసి చూడు అన్నది ఎవరు చెప్పలేదో ఏమో. అది ఎవడ్రా నిన్ను సినిమా చేయమన్నాడు అని మీరు అడగచ్చు. ఎవడు చేయమనలే, పిచ్చి సి- సినిమా పిచ్చి. ఎంబీబీఎస్ చదివేసి సినిమాకి ఎందుకు వచ్చాను, పిచ్చి. సో ఆ పిచ్చిలో నాకు ఈ సినిమా రావడం ఎలా ఉండిందంటే, ఎంతమంది నేను ఎక్కడ బయటికి వెళ్ళినా అడుగుతారు ఎప్పుడు సినిమా, మీ సినిమా ఎప్పుడు, ఎప్పుడు సినిమా అని. అందరికీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ వినండి. ముఖ్యంగా లేడీస్కి, నాకు లేడీస్ మంచి సపోర్ట్ ఉంది అని నేను వింటాను, మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అని వింటాను. ఎక్కువ నా అమ్మ పోయినా కూడా నాకు ఎక్కువ అమ్మలు ఉన్నారు నాకు తెలుసు. వాళ్ళందరికీ చె- చెప్పదలుచుకుంది ఏంటంటే, మాకు సినిమా పిచ్చి అండి. ఆ పిచ్చి వల్ల చాలా కష్టపడి చాలా రోజుల తర్వాత ఒక మా మే దీనికంటే మేము కష్టపడలేము, మాకు సూపర్ డైరెక్టర్ దొరికారు, ఆయనతో ప్రవీణ్ సత్తారు గారితో ఈ గరుడ వేగ అన్న సినిమాతో మీ ముందు వస్తున్నాం. మీరందరూ దయచేసి దీని థియేటర్లో వచ్చి చూడండి. నా పైగా నిజంగా అందరి లవ్ ఉంటే please come and watch in the. నా జీవితంలో ఇలాంటి ఒక సందర్భం వచ్చింది లేదు. ఒక సైడు నాకు five million five days five million teasers వెళ్ళిపోయి టీజర్స్ వ్యూస్ వెళ్ళింది అని చెప్పేటప్పుడు my mummy was there. అందరూ నన్ను కంగ్రాచులేట్ చేసి we all celebrated that. అప్పుడు మా మమ్మీ అన్నీ చూసి she was very happy. Next day చనిపోయారు. నాకు ఆ ముందు రోజు మా మమ్మీ లాస్ట్ ఆ ఫైవ్ మిలియన్స్ వచ్చిన రోజు వరకు నాకు ఎలా ఉండిందంటే I was on cloud nine. అంటే చాలా హ్యాపీగా చాలా క్లౌడ్స్ పైగా ఉన్నాను. మనకు మంచి ఆఫ్టర్ లాంగ్ టైం మనకు మంచి సక్సెస్ వస్తుంది ఈ సినిమాతో. అండ్ ఈ సినిమా మా అమ్మ మా అమ్మకు పెద్ద బాధ ఏంటంటే మా ఈ మధ్యన కొడుకు ఎక్కువ మా లాస్ అయిపోయాడు. ఎక్కువ బిల్డింగ్స్ ఉన్న బిల్డింగ్స్ అంతా చెన్నైలో ఉన్న బిల్డింగ్స్ ప్రైమ్ ప్రాపర్టీస్ అంతా చాలా అమ్మేశాము. అదంతా ఉంటే ఇప్పుడు టూ హండ్రెడ్ క్రోర్స్ వరకు ఉండేది. సో ఆ ప్రాపర్టీ అంతా అమ్మాల్సి వచ్చింది. ఎందుకంటే రాంగ్ టైంలో రాంగ్ సినిమా చేసి నాకు సూటు కాని సినిమాలతో నేనే చేసి ఏదో తమిళ్లో పోయి సూదు సూదు కవ్వం సినిమా చూశాను. అది నాకు నచ్చింది, ఎంజాయ్ చేశాను. ఎంజాయ్ చేసి ఇక్కడ వచ్చి ఆ సినిమా మనం చేద్దామని మేము చేసి ఆరేడు కోట్లు పోగొట్టుకున్నాం. ఇలా చాలా డబ్బులు పోయింది. మా అమ్మకి ఏంటంటే అయ్యో ఏంటి కొడుకు ఇలా అయిపోయాడు, ఈ సినిమా ఫీల్డ్లో చాలామంది చివరిలో చనిపోయే ముందు ఇలా లాస్ అయ్యే చనిపోతారు అన్నట్టు, చనిపోయే I mean age అయ్యేసరికి ఏమి వాళ్ళ చేతిలో ఉండదు అన్నది మన విషయంలో కూడా నిజమైపోతుందో, మన కొడుకు విషయం నిజమైపోతుందో అని బాధపడతారు. సో నేను అలాంటి సమయంలో ఇప్పుడేంటి నేను మాట్లాడితే అలా మాట్లాడుతూ ఉంటాను, మాట్లాడమంటారా? సో ఏమంటున్నా, మమ్మీ నాపై మమ్మీ ఫాదర్ కూడా ఏంటంటే అయ్యో ఇంక పైగా సొంతంగా సినిమా చేయొద్దు బాబు అని ఫాదర్ ఓ పక్క ఇలా చెప్తున్నప్పుడు నాకే మనసు బాధ కలిగి ఇంకా సినిమా మనం చేయకూడదు, మనం ఇంకా వచ్చే సినిమాలని మనం ఏదైనా ఒప్పుకుని చేయాలి, అదృష్టం బాగుంటే మంచి సినిమా వస్తుంది, లేదంటే పోతుంది, పర్వాలేదు అన్నట్టు నేను క్వైట్ అయిపోయాను, కూర్చుండిపోయాను. ఆటం పాటం అన్నీ అడిగిపోయింది అడిగిపోయి తమిళలో అయితే బాగా చెప్పొచ్చు, తెలుగులో అమ్మదాని ఏ మాట తెలియదు. అన్నీ ఆపుకుని మనం ఫస్ట్ నోరు మూసుకుని కూర్చొని నాకు తెలిసిన మెడిసిన్ చదువుతూ ఇంకా వచ్చేవాళ్ళు రాని అని చూస్తే వచ్చారు. వచ్చి చాలామంది అవును విలన్గా చేస్తారని బయట బయట మాట వచ్చింది, చేస్తారా? ఓ చేస్తాను, సబ్జెక్ట్ చెప్పండి. సబ్జెక్ట్ చెప్పారు, అది మామూలు విలన్ కదా. ఇలా ఒక ముప్పై నలభై వరకు క్యారెక్టర్ అన్నీ వచ్చింది కానీ ఏది బాగలేదు. అలాంటి సమయంలో ఒక సూపర్ మ్యాన్ ఇప్పుడు నాకు నాకు ఆ నలుగురు, ఎవరు ఆ నలుగురు అంటే ఒకటి మా నాన్న, రెండోది కోటీశ్వరరాజు గారు, మూడోది ప్రవీణ్ గారు, నాలుగోది నా వైఫ్.
ఒ- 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 ఒక్కసారి ఇంటరప్ట్ చేస్తానండి, ఒక్కసారి ఇంటరప్ట్ చేస్తాను.
సో ఆ నలుగురు.
సినిమా రిలీజ్ అయ్యాక అందాం ఇవన్నీ.
లేదు లేదు, అనాల్సిన టైం సార్, ఇప్పుడు అనకపోతే ఎప్పుడు అనలేము, వినండి, అదే అందాం.
రిలీజ్ అయిపోయాక ఇవి.
సో సో ఇలాంటి సమయంలో నేను చాలా హ్యాపీగా ఉండి మా అమ్మకి నాన్నకి అందరికి నిరూపించబోతున్నా. షార్ట్గా చెప్పేస్తా, నేను ఈ ఈ సినిమాతో వాళ్ళ దగ్గర నేను రెస్పాన్సిబుల్ సన్, ఏ సూపర్ రా నువ్వు మంచి సక్సెస్ కొట్టావు, మళ్ళీ పాత స్టేజ్కి వచ్చావు అని ఆవిడ నన్ను మెచ్చుకుంటారు అని అనుకున్నా. కానీ నా దురదృష్టం, నేను చెప్పానే, ఇలాంటి సందర్భం నా జీవితంలో వచ్చింది లేదు. ఒక పెద్ద థండర్ పడితే ఎలా ఉంటుందో అలా పడింది. ఆ గరుడ వేగ అది సూపర్ హిట్ అవుతుంది, దాన్ని చూడాలి, అదంతా కిందకి వెళ్ళిపోయింది. చాలా అది అందరూ అంటారు, అమ్మని గురించి తలుచుకోవద్దు అంటారు. తలుచుకోకుండా ఎలా ఉండగలుగుతాం? ఒక్కొక్క క్షణం అదే గుర్తు. అలాంటి సమయంలో అందరు ప్రవీణ్ కానీ, జీవిత కానీ, మా నాన్న కానీ అందరూ కమల్ రాజ్ శేఖర్ should and ఈయన రియలీ my God Koteswararaju గారు. ఈయన బ్యాడ్ టైంలో నేను చెప్పానే, ఆ నలుగురు అలా is great man, ఎప్పుడు వెనకాడలేదు, అన్నిట్లో ముందుండి నాకు ఇప్పుడు కూడా నాకు ఏమీ ఇది లేకుండా తీసుకెళ్తున్నారు. కానీ అలాంటి సమయంలో సరి ఇంకా అందరు చెప్తున్నారు కోలుకుని బయటకు వచ్చి, ఇది మన నేను ఫస్ట్ టీచర్ అప్పుడు చెప్పాను, ఇది మా ఇంటి పెళ్ళి, మామూలుగా పెళ్ళి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అంటారు, కానీ సినిమా చేసి చూడు అన్నది ఎవరు చెప్పలేదో ఏమో. అది ఎవడరా నిన్ను సినిమా చేయమన్నాడు అని మీరు అడగచ్చు. ఎవడు చేయమనలే, పిచ్చి, సినిమా పిచ్చి. ఎంబీబీఎస్ చదివేసి సినిమాకి ఎందుకు వచ్చాను, పిచ్చి. సో ఆ పిచ్చిలో నాకు ఈ సినిమా రావడం ఎలా ఉండిందంటే, ఎంతమంది నేను ఎక్కడ బయటికి వెళ్ళినా అడుగుతారు ఎప్పుడు సినిమా, మీ సినిమా ఎప్పుడు, ఎప్పుడు సినిమా అని. అందరికీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ వినండి. ముఖ్యంగా లేడీస్కి, నాకు లేడీస్ మంచి సపోర్ట్ ఉంది అని నేను వింటాను, మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అని వింటాను. ఎక్కువ నా అమ్మ పోయినా కూడా నాకు ఎక్కువ అమ్మలు ఉన్నారు, నాకు తెలుసు. వాళ్ళందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, మాకు సినిమా పిచ్చి అండి. ఆ పిచ్చి వల్ల చాలా కష్టపడి చాలా రోజుల తర్వాత ఒక మా మే దీనికంటే మేము కష్టపడలేము, మాకు సూపర్ డైరెక్టర్ దొరికారు, ఆయనతో ప్రవీణ్ సత్తారు గారితో ఈ గరుడ వేగ అన్న సినిమాతో మీ ముందు వస్తున్నాం. మీరందరూ దయచేసి దీన్ని థియేటర్లో వచ్చి చూడండి. నా పైగా నిజంగా అందరి లవ్ ఉంటే please come and watch in the theatre.